ఏమనుకుంటున్నారు మీరు? నేను వెళ్ళి ఏసీబీ కోర్టుకు వెళ్తానా? నేను వెళ్ళి కోర్టు విధులు నేను ఎక్కడైనా సరే ఆటంకాలు కలిగిస్తానా? ఎవరు చెప్పారు మీకంటే మాకు ఇన్పుట్స్ ఉన్నాయని అంటారు. ఎవరండి ఇన్పుట్స్ ఇచ్చింది మీకు? నా ఆఫీస్కి నేను వెళ్ళటానికి, నా ఇంటికి నేను వెళ్ళటానికి బోర్డర్లు ఆపేస్తారా నన్ను మీరు? pawan kalyan లాంటి వాడిని ఇన్ని లక్షల మంది జనాభా ఏ మూలకెళ్ళినా, భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా స్వయంగా ప్రధానమంత్రి గారు కూడా తెలిసిన వ్యక్తికే, స్వయంగా ప్రధానమంత్రి గారు తెలిసిన వ్యక్తికే మీరు ఇన్ని ఇబ్బందులు పెడితే సగటు మనిషికి పెడనలోని బంటుమిల్లి మండలంలోని నియోజకవర్గంలో ఉన్న ఒక సగటు వ్యక్తిని మీరు ఎలా ట్రీట్ చేస్తారో మాకు తెలియదా? మేము ఊహించగలం. ఎందుకంటే మీరు మాకు చెప్పకండి, మాకు మాకు తెలుసు. పది సంవత్సర దశాబ్దం నుంచి పార్టీ నడుపుతున్నాం. తెలంగాణలో కూడా janasena party ఉంది. మాకు చెప్పకండి బాధ్యతలు. ఎలక్షన్ కమిషన్ తెలుసు, మేము బాధ్యత అంత బాధ్యతగా నిర్వర్తిస్తాము. దయచేసి ఎస్పీ గారికి కూడా చెప్తా ఉన్నాను, దయచేసి మీరు వైసీపీకి కొమ్ము కాయకండి. తప్పులుంటే మీరు చెప్పండి, మాకు మేము సరిదిద్దుకుంటాం. అంతవరకు స్థితిని తీసుకురాలేము. మీరు చెప్పండి, జన సైనికులు కానీ ఇంతమంది నేను ఏ రోజున సరే మిమ్మల్ని నేను రెచ్చగొట్టేలా మాట్లాడానా? ఆవేశంగా మాట్లాడటం వేరు, వెళ్ళి కొట్టండి తన్నండి తగిలేని ఎప్పుడు నేను చెప్పానా మీకు? ఎప్పుడు చెప్పండి. నేను ఆ స్థాయి వ్యక్తి ఇక్కడ దాకా ఎందుకు వస్తాను? నేను ప్రధానమంత్రి గారు పక్కన కూర్చోబెట్టుకుంటారా, నుంచోబెట్టుకుంటారా? నేను అలాంటి వ్యక్తిని అయితే అది అర్థం చేసుకోండి. ఈ రోజుకి ఇన్నిసార్లు ప్రధానమంత్రి గారిని కలిశాను, నేను కేంద్ర నాయకులను కలిశాను. ఏ రోజున కూడా నాకు జగన్ మీద చెప్పాలనిపించలా. నేను ఒకటే అనుకుంటా, ఇక్కడ ఇంత పట్టి పీడిస్తున్నాడు రాష్ట్రాన్ని, ఒక కరోనా మహమ్మారిలాగా పట్టి పీడిస్తున్నాడు ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ జగన్. చెప్పాలని నా నోటి దాకా ఉంటుంది. అడ్డగోలుగా ముప్పై వేల కోట్లు దోచేశారు సార్ వీళ్ళు. మందుల షాపుల్లో కూర్చోబెట్టి అన్ని క్యాష్ సేల్స్ చేస్తా ఉన్నారు. చెప్పాలని నోటి దాకా వస్తాయి. నేను ఎందుకు చెప్పనంటే దేశ ప్రధానమంత్రికి తెలియదు ఒక రాష్ట్ర రిపోర్టు ఏ స్థాయిలో పనిచేస్తుంది అనేది. మీరు జిఎస్టీ కట్టకపోతే చిన్న చిన్నపాటి వ్యాపారులు కేంద్రం ఇంత పట్టుకుంటుంది. జగన్ని ఎలా మీరు ఎలా వదిలేస్తారో వాళ్ళకి తెలుసు కదా, పరిస్థితులు ఏంటో నాకు తెలియదు. అందుకని నేను నోటి దాకా వచ్చి కూడా దిగమింగుకుంటా. నేను అడిగింది ఒకటే ఒకటి ప్రధానమంత్రి గారు, దయచేసి ఆంధ్రప్రదేశ్ యువతకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజన సమయం నుంచి అన్యాయం జరుగుతూనే ఉంది. దయచేసి మీరు కొంచెం మాకు అండగా ఉండండి, please stand by our state sir. ఇదే నా రిక్వెస్ట్. నాకేమనుకుంటానంటే, నువ్వెక్కడో కడప జిల్లాలోని పులివెందుల గ్రామం నుంచి వచ్చి, పులివెందుల ఒకప్పుడు చాలా గొప్ప కేంద్రం అది. సరస్వతి మహల్ అని ఒక లైబ్రరీ, ఒక చదువుల చదువులకు పుట్టినిల్లు అది. అది వీళ్ళందరూ వచ్చి దాన్ని గొడవలకి ఆలవాలం చేశారు. నేను కోరుకుంటుంది ఒకటే, అలాంటి దాడుల సంస్కృతిని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి మీరు బెదిరిస్తే జగన్కి నేను ఒకటే చెప్తాను, నేను మామూలు వ్యక్తిని కాదు, గుర్తుపెట్టుకో జగన్. చాలా మంది నాయకులను చూస్తుంటాం. ఉమ్మడి రాష్ట్రంలో మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గొడవ పెట్టుకున్నవాడిని. గొడవ పెట్టుకోవడమే కదా, ఆయన నా మీద తర్వాత దాడి చేయించారు మీ నాయకులందరూ వచ్చి. ఒక్కడే కూర్చున్నాను. పార్టీ ఆఫీస్కి వెళ్తే ఒక్కరు లేరు, అందరూ పారిపోయారు, సెక్యూరిటీతో సహా పారిపోయారు, సెక్యూరిటీతో సహా పారిపోయారు. ఒక్కడే కూర్చున్నాను, కర్రగొళ్ళ చేతిలో, చెయ్యే ఆయుధం, గుండెల్లో బలమే ఆయుధం అనుకున్నాను. అంతమించిన జగన్ ఎందుకు చెప్తున్నానంటే, మీరు గూండాలని కానీ, రాళ్ళు ఇసిరే వాళ్ళని కానీ, కిరాయి హంతకుల్ని కానీ తీసుకొస్తే, నువ్వు పొలిటికల్ లీడర్స్తో గొడవ పెట్టుకుంటే గొడవ వేరుంటుంది, వర్గపోరు ఉంటుంది. మాలాంటి దేశభక్తులతో పోరాటం పెట్టుకుంటే తిరుగుబాటు ఉంటుంది. తొక్కి తార నాట తీస్తాం, గుర్తుపెట్టుకుని తొక్కి నార తీస్తాం. ఎవరితోనా పెట్టుకో. ఇది దివిసీమ, ఇది దివిసీమ తుఫాన్ని తట్టుకున్న నేల ఇది. సుబ్రహ్మణ్య స్వామి వెలిసిన నేల ఇది. మొత్తం బౌద్ధారామాలు, శ్రీకాకుళం మహావిష్ణువు, అలాగే ఎన్నో భిన్నమైన మతాలకి ఆధారమైన నేల ఇది. క్రైస్తవులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, ఇక్కడ అన్ని మతాలకి నిలయమైన నేల ఇది. నువ్వు ఇక్కడ కూర్చొని ఎలాంటి ఆటలాడినా అందరం కలిసి సమిష్టిగా ఎదుర్కోగలం జగన్. నా గురించి ప్రత్యేకించి చెప్తున్నా, నువ్వు నా మీద కేసులు పెట్టాలనుకున్నా, వాలంటీర్స్ కేసులు నా మీద పెట్టాలని మీరు ఏదో ప్రయోగం చేస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు అనుకుంటా ఉన్నారు. మీరు నా మీద కేసులు పెడితే నేనేం అస్సలు, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా. పబ్లిక్గా చెప్పిన మాటే చెప్తా. వాలంటీర్లు దీనికి రాజ్యాంగానికి విరుద్ధమైన విభాగం అది. నువ్వు ప్రజల డబ్బుని అడ్డగోలుగా నానక్రామ్గూడలో ఉన్న ఆఫీస్కి నువ్వు అవుట్సోర్సింగ్ చేసావు. నువ్వు ఎన్నిసార్లు మాట్లాడినా, మీరు నా మీద ఎన్ని కేసులు పెట్టుకున్నా, హైకోర్టులో కాదు మీరు ఏ కోర్టులో పెట్టుకున్నా, నేను జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాను తప్ప మాటనైతే వెనక్కి తీసుకోను. ఇక్కడ నా మాట చాలా బలమైంది.
తెలుగుదేశం నాయకులతోటి వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి రెండు వేల ఇరవై ఒకటిలో మాటిస్తే వారు ఇబ్బందుల్లో ఉండి రాజమండ్రి జైల్లో ఉన్నా కానీ నేను అందుకే బలంగా నిలబడ్డాను. అందుకే మాట, నా మాట మీద నాకున్న గౌరవం అది, నా మాట మీద నాకున్న గౌరవం, నా మీద నాకున్న గౌరవం.